Audio Jungle.
Welcome to Appa News. కష్టభరితమైన వర్షాల నష్టం. జుక్కల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పంట నష్టం జరిగినప్పటికీ dongli, బిచ్కుంద, మడ్లాస్ మరియు మద్నూర్ మండలాలలోని పలు గ్రామ శివార్లలో పంటలకు పెద్ద నష్టం ఎదురైంది. వరద నీళ్లు పంట చేనులో చూపిస్తున్నాయి. స్థానిక రైతులు తమ కనుసండల్ని చూపిస్తూ బాధ వ్యక్తం చేస్తున్నారు.
అప్పా న్యూస్ ఫీల్డ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు స్వయంగా పరిశీలన చేసి నష్టాన్ని ధృవీకరించారు. ఆయన చెప్పారు, ప్రభుత్వంతో సమన్వయం చేసి తక్షణ పరిహారాలు కల్పిస్తాం. నష్టాల నమోదు చేసి రైతులకు న్యాయ సహాయం అందజేస్తాం. అప్పా న్యూస్ ఘటనా స్థలం నుండి తెలిపిన అదనపు సమాచారంతో నష్ట నమోదు ప్రక్రియ, అవసరమైన పత్రాల వివరాలు మరియు ప్రభుత్వ సహాయ ప్యాకేజీ, వెంటనే అమలు చేయవలసిన తాత్కాలిక మద్దతు చర్యలను మేమే త్వరలో వెల్లడిస్తాం. ఇందులో ఎలాంటి ఆందోళన చెందవద్దని ఎమ్మెల్యే భరోసానిచ్చారు. పంటలు కోల్పోయిన రైతుల పరిస్థితిని సత్వరమే నిలబడితేనే మళ్లీ స్థిరత్వం సాధ్యమవుతుంది.
గత మూడు రోజుల నుండి జుక్కల్ నియోజకవర్గంలో భారీ వర్షాలతో పంటలన్నీ నష్టపోయినాయి. ఆ పంటలు నష్టపోయిన పరిస్థితులను జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఈ పరిస్థితిని చూసేందుకు స్వయంగా రంగంలోకి దిగినరు. నిన్న కూడా ఎంతో ఆరు వందల యాభై ఆరు గొర్రెలను కాపాడి రింగ్ ఆపరేషన్ చేయడం జరిగింది. అలాగే అర్ధరాత్రి నిజాం సాగర్ ప్రాజెక్టును కూడా సందర్శించడం జరిగింది. అలాగే చిన్న ఎక్లార గ్రామానికి మొత్తం నీటితో నిండి ఉన్న దాన్ని కూడా అధికారులను అలర్ట్ చేసి సహాయక చర్యల్లో భాగంగా అన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆయనతో మరికొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. సార్, పంటల విషయంలో బాగా నష్టపోయిన వరదల వల్ల దానికి రైతులకు ఏ విధంగా భరోసా ఇస్తారు?
కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, రైతు పక్షపాతమైనటువంటి ప్రభుత్వం కాబట్టి రైతులు ఎవ్వరు కూడా పంట నష్టం విషయంలో ఎలాంటి ఆందోళన గురి కావద్దు. ఖచ్చితంగా వ్యవసాయ అధికారులు చాలా చాలా బాధ్యతతో లిబరల్గా ఎస్టిమేషన్ వేసి మనకు ప్రపోజల్స్ పంపిస్తారు. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వ్యవసాయ శాఖ మంత్రి గారు చాలా చాలా అనుభవం గలవారు, ఆయన రైతు పక్షపాతి కాబట్టి రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. దానికి కావలసినటువంటి మన ప్రణాళికలు సిద్ధం చేసి నేను రైతులకు ఇచ్చే భరోసా ఏంటంటే మీకు అందరికీ ఖచ్చితంగా పంట నష్టంకు కాంపెన్సేషన్ నేను ఇప్పించే బాధ్యత నాది. Thank you.